గోదావరి వరద ఉధృతి అంతకంతకు పెరుగుతున్న నేపథ్యంలో లంకవాసుల యోగక్షేమాలను తెలుసుకునేందుకు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆదివారం ఆచంట మండలం కోడేరు రేవు నుండి పడవపై అయోధ్య లంక మర్రిమూల గ్రామానికి చేరుకున్నారు. గ్రామంలోని రోడ్లన్నీ జలమయమై గృహాలను తాకిన వరద నీటిని పరిశీలించారు. గ్రామంలో వరద నీరు చేరడంతో నడిచి వెళ్లలేని పరిస్థితి. కొంత దూరం ద్విచక్ర వాహనంపై ప్రయాణించి మరికొంత దూరం ట్రాక్టర్పై ప్రయాణించి బీసీ కాలనీకు చేరుకోవడం జరిగింది. మార్గం మధ్యలో అంగన్వాడీ ప్రీ స్కూల్లో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును పరిశీలించి ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారా, అవసరమైతే అన్ని మందులు అందుబాటులో ఉన్నాయా, పాము, కుక్క, తేలుకాటుకు అవసరమైన అత్యవసర మందులు ఉన్నాయా, వాటిని ఎలా వినియోగించాలో శిక్షణ ఉందా అని ఆరా తీశారు. అలాగే అంగన్వాడీలో గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారం సక్రమంగా అందజేస్తున్నారా, గుడ్లను ఇస్తున్నారా అని తెలుసుకొని స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు. గ్రామంలో గర్భిణీ స్త్రీలు ఎంతమంది ఉన్నారు, ఎవరైనా హాస్పిటల్లో చేర్పించారా అని అడిగి తెలుసుకున్నారు. బీసీ కాలనీ, మర్రిమూల గ్రామాల నివాసితుల ఇంటింటికి వెళ్లి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అందరూ ఆరోగ్యంగా ఉన్నారా, ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా, జ్వరాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నారా అని ఆరా తీశారు. ఈ సందర్భంగా గ్రామవాసులు జిల్లా కలెక్టర్తో మాట్లాడారు.
జారిపోద్ది రూటు, పొలాలన్నీ ఎగిరిపోయినాయి.
జాగ్రత్త.
కొద్దిగా వాటర్.
ఒకసారి నువ్వు వెళ్ళకు.
మీకు అంగన్వాడీలోకి పాలు అవి వచ్చినాయా? ఎక్కడుంది అంగన్వాడీ? చూపిస్తావా ఒకసారి? చూపించండి.
ఓఆర్ఎస్ ఉన్నాయమ్మా?
ఏఆర్వి అవసరం అవుతుంది, లేదంటే దీనిలో పెడతాం. ఇప్పుడు వరకు అయితే వాడలేదు సార్.
ట్రైనింగ్ ఉందా? ఎలా ఇస్తారు?
కౌలు చేసుకునే రైతులకి కార్డులు అన్నారు. మేము అది వచ్చేటట్టు చూస్తాము.
అది మరి మునిగిపోయినందుకు ఇంక వీళ్ళకి రోడ్డు వేసారు కాబట్టి ఏదో ఉన్నామండి. ప్రెసిడెంట్ గారు పుణ్యం అంటే రోడ్డు వేసారండి, లేదంటే ఇంత లోతు నీరు. ఏమండి? మరి మాకు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? రెండు రౌండ్ మునిగిపోయి దెబ్బ ఇలా నిలబడి
పడవలు లేవండి. మీకంతా కూడా బియ్యం అవన్నీ తీసుకొచ్చి ఇస్తున్నారు రేపు.
అదేనండి, మరి చూడాలి కదండి మమ్మల్ని కూడా మేడం గారు. చంటి పిల్లలతో
అందుకే పనులన్నీ వదులుకుని
ఇందాక అక్కడ బ్రిడ్జ్ మేడం.
కావాలి.
అంటే ఇక్కడ నుంచి ఈస్ట్ గోదావరి యాక్సెస్
ఏదో ఉన్నట్టుంది. అమ్మ, మీరు పర్లేదమ్మా.
వదిలే ముదిరే.
ఇవ్వట్లేదమ్మా ఏమ్మా సెక్రటరీ గారు?
ఎమ్మెల్యే గారు చెప్పారు మేడం ఒకసారి. ఆల్రెడీ నేను ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ఇవాళ అన్ని సంబంధించి అన్ని పెట్టాను మేడం.
మరి
సిటీ వారు.
తప్పకుండా అమ్మ, నేను చెప్తాను మీకు ప్రత్యేకంగా.
మీరు పెట్టమంటే పెట్టాను.
ఉండు, మీరు నడవలేరు. ఇప్పటికే మీరు చాలా
అంటే మీరు అక్కడ అనుకుంటారు.
చూద్దాము, మేము ఇల్లు చెప్పిస్తాను.
గ్రౌండ్ వాటర్ కొంచెం
అదిగోండి పిల్లలందరూ రేపు పరిచయాలంటే ఇవాళ వెళ్తాకు లేదంటే రేపు పరిచయాలని బాధపడుతున్నారు.
ఆ పై వరకు మేడం.
మునిగిపోయినాయి మేడం.
పైన ఉన్నామండి ఇళ్ళలోకి. దొరకలు కట్టుకునండి, పైన పిల్లల పైన వేసుకుని పైన ఉన్నామండి.
ఎంత ఇచ్చారండి మీకు? మొన్న ఎంత ఇచ్చారు పెన్షన్ మీకు?
7,000 ఇచ్చారు.
7,000. ఆవిడ కొంచెం పడుతుంది. మీ అత్తయ్య గారా? ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు తల్లి? కూరగాయలు చేస్తారా?
కూరగాయలు ఏంటండి అమ్మ, కూరగాయలు మునిగిపోయాయండి. కూరగాయలు చాలా మట్టికి ఏదో
ఈరోజు ఆచంట మండలంలో ఉన్న అయోధ్య లంక, మరిమూల, ఈ లంక గ్రామాలని ఇంకా ఇతర లంక గ్రామాలన్నీ కూడా విజిట్ చేయడానికి ఇక్కడ ఉన్న గ్రౌండ్ లెవెల్ ఉద్యోగస్తులంతా కూడా మెషినరీ ఎట్లా పనిచేస్తుంది, వైద్య సదుపాయాలు ఏదన్నా సమస్యలు ఉన్నాయా, మంచి తాగడానికి నీళ్ళు ఎట్లా ఉన్నాయి, లేకపోతే ఇక్కడ ఉండే గ్రామస్తులు ఏ విధంగా ఉన్నారు, ముంపు ఎంతవరకు వచ్చింది, ఇలాంటి విషయాలన్నీ చూడటానికి రావడం జరిగింది. అన్నీ కూడా అందరూ గ్రౌండ్ లెవెల్ పీపుల్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండేటట్టు అందరికీ సహాయ చర్యలు ఏ ఏ విధంగా ఎప్పుడు అవసరమైనా కూడా చేసేదానికి అందరూ కూడా సన్నిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా వారికి ఇప్పుడు ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఉచితంగా సరఫరా చేసే బియ్యము, కందిపప్పు, ఆయిల్, పొటాటోస్ అండ్ ఉల్లిపాయలన్నీ కూడా అందరికీ సక్రమంగా అందడానికి చర్యలు తీసుకుంటున్నాము. విధంగా ఇక్కడ ఈ లంక గ్రామాల్లో మీరు అటు ఇటు తిరగడానికి వీలు లేక ఉండే పశువులు, ఇక్కడ ఉండే పశువులన్నీ కూడా సరైన గ్రాస్ అది లేకుండా కూడా ఇబ్బంది పడుతున్నాయి. వాటికి కూడా పశుగ్రాసాన్ని అంతా కూడా ఆర్డర్ పెట్టాం. ఈ రోజు వాటికి అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.